అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ ఎంతో బలమైన మినప సున్నుండలు చూపించబోతున్నాను. ఇది అందరూ చేస్తారు. ఒక్కొక్కరు చేసే విధానంలో ఒక్కొక్క టెక్నిక్ అయితే ఉంటుంది. మీరు నేను చేసే ఈ సున్నుండలు నచ్చినట్లయితే మీరు తప్పక ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దీనికోసం నేను పొట్టు మినప్పప్పు, మినుములు తీసుకోలేదండి, పొట్టు మినప్పప్పు మాత్రం తీసుకున్నాను. దీన్ని బాగా చెరిగి ఇందులో ఇవి రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళు లేకుండా శుభ్రంగా చేసుకోవాలి. తర్వాత మనము స్టవ్ మీద కడాయి పెట్టి, నేను కేజీ మినప్పప్పు అయితే తీసుకున్నాను. దీన్ని సన్న మంట మీద ఫ్రై చేయాలి. కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి. చూసారా, కలర్ మారింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసి ఇక సగం పక్కన పెట్టాను కదా, అవి కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదండి, సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. ఈ సున్నుండలు చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి, అందరూ తినొచ్చు, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, మనం తినటానికి కూడా బాగుంటాయి. చూసారా కలర్, ఈ కలర్ రావాలండి మినప్పప్పు. కొంచెం పచ్చిగా ఉన్నాయంటే మనము సున్నుండ తినేటప్పుడు పళ్ళకి అంటుకుంటూ ఉంటుందండి. అందుకోసం నేనైతే ఈ కలర్లో ఫ్రై చేసి మాత్రమే మిక్సీ పడతాను. చూడండి, ఇవి కొంచెం కొంచెం మిక్సీ పట్టుకుంటాను, ఒకేసారి వేస్తే అవ్వదు, అందుకని నేను కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకుంటూ మిక్సీ పడుతున్నాను. నేను మరీ మెత్తగా పౌడర్ లాగా చెయ్యనండి, కొద్దిగా బరకలాగా చేసుకుంటాను. చాలామంది ఇందులో కొద్దిగా బియ్యం వేసి ఫ్రై చేస్తారు, నేనైతే బియ్యం వెయ్యలేదు, వెయ్యనండి. నేను ఇలాగే మినప్పప్పుతోనే చేస్తాను. ఇందులో ఇలాచీ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది దాదాపు ఒక ముప్పావు కిలో బెల్లం అండి ఇది, కానీ ముప్పావు కిలో పట్టదు. నేనైతే తరిగి పెట్టుకున్నాను, తురిమి పెట్టాను పక్కన. బెల్లము ఎంత పడుతుందో అంత చూసి వేసుకుంటాను. చూడండి, నాకైతే ఒక ఆరు వందల గ్రాములు అయితే పట్టిందండి. కేజీ మినప్పప్పుకి ఆరు వందల గ్రాములు. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కిలో వేసుకోవచ్చు. చూడండి, నెయ్యి చూసారా, నేను కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండలైతే చుట్టుకుంటున్నాను. చూడండి, ఇలాగా అంతా ఒకేసారి కలపకుండా కొంచెం కొంచెం కలుపుకుంటున్నాను. ఈ సున్నుండలు టేస్ట్ ఎంత బాగుంటాయో మనకు హెల్త్ కూడా అంత మంచిదండి. బలము, ఎముకలకి చాలా బలము. అందరూ కూడా ట్రై చేయండి. చూడండి, ఇలాగా చిన్న చిన్నవి, మరి నేను పెద్దవైతే చెయ్యట్లేదు, ఎందుకంటే తినరు, సరిగ్గా తినలేరు అనుకోండి, సగం సగం తుంచి తినాల్సి వస్తుంది. అందుకని నేను చిన్న సైజే చేస్తున్నాను. చూడండి, ఇలాగా టేస్ట్ అయితే చాలా బాగుందండి సున్నుండ. మీరందరూ తప్పక ట్రై చేయండి ఒకసారి. సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. మీరందరూ కూడా తప్పక ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much.